నమస్తే అండి.
నమస్తే సార్.
సార్ చూడండి, జ జగన్మోహన్ రెడ్డి భారతిరెడ్డిల దోపిడీ, భయంకరమైన దోపిడీ. భారతిరెడ్డి ఒక మహిళగా ఆవిడ ఆవిడ గురించి మాట్లాడటానికి కూడా సిగ్గేస్తుంది, ఆవిడ గురించి ఇలా మాట్లాడుకోవాల్సి వస్తుందని. భారతిరెడ్డి బినామీల పేరు మీద ఏడు వందల కోట్ల రూపాయల భూములు స్వాహా చేశారు. సో అక్రమ రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు. ఇందులో అనేక మంది చేతులు ఉన్నాయి, హస్తం ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి భార్య భారతిరెడ్డి, జగన్మోహన్ రెడ్డికి స్వయాన చిన్నాన్న కొడుకైన సునీల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి. సో వీళ్ళు చేసిన దోపిడీలు, వీళ్ళ అరాచకాలు, దీని మీద పూర్తి వివరణ మా ప్రేక్షకులకి ఇవ్వండి.
ఎస్ సార్, మీరు స్ట్రైట్గా టాపిక్లో చెప్పేటప్పుడు ఒక పేరు మిస్ అయిపోయినారు. జగన్మోహన్ రెడ్డి గారి P A yeah Nageswara Reddy, K N R అంటారు ఆయన్ని.
P A
ఆయన కావచ్చు, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు తమ్ముడు, సొంత తమ్ముడు లాగా వైఎస్ సునీల్ రెడ్డి, ఆయన భారతీకి బినామీ. ఇది ఏం వ్యాపారమో నాకైతే అర్థం కావడంలే. ఇదంతా సార్ సొంత చెల్లెల్ని ఇంటి నుంచి మెడబట్టి గెంటేసి తమ్ముళ్ళు తమ్ముళ్ళు అంటే చిన్న ఆయన కొడుకులు వాళ్ళందరినీ పిలిపించుకొని వీళ్ళందరినీ వాళ్ళ భార్య అయినటువంటి భారతిరెడ్డి ఘాట్లో కట్టేశాడు. వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, వైఎస్ సునీల్ రెడ్డి కావచ్చు, ఇటు వాళ్ళందరినీ. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఎస్టిమేషన్ ఏ విధంగా ఉంటుందో తెలియదు, కానీ ఆయన వ్యాపారాలు ఆయన పరిధి వరకు అది ఉంటే మనం చర్చించే వాళ్ళం కాదు. ఒక మహిళ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు సార్ వాస్తవంగా.
అవును.
కానీ ఎక్కడైతే ఇది ఈ విషయం మీరు మాట్లాడుతున్నారో అది ఏడు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన ఆస్తుల విలువ. వాళ్ళు కోల్పోయిన వాళ్ళు వాళ్ళు రూపాయి రూపాయి సంపాదించుకొని కష్టపడి ఆ స్థలం కొన్నోళ్ళే కదా సార్, ప్రభుత్వ భూమి కూడా కాదు అది, పేదలకు సంబంధించింది, మిడిల్ క్లాస్ వాళ్ళకి సంబంధించింది. ఏడు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన సబ్జెక్ట్ సార్ ఇది. ఏడు వందల కోట్ల రూపాయలది ఎట్లంటే గతంలో ఒక ఇబ్రహీంపట్నం విజయవాడ దగ్గర, గాంధీనగర్, అదేవిధంగా పడమట, వీట్ వీటి I mean ఈ ఆఫీసుల్లో సబ్ రిజిస్టర్ ఆఫీసర్గా పనిచేసేవాడు ఒక ఆయన, ధర్మసింగ్ ఆయన పేరు.
sub register ఆఫీసులో
ఆయన ఏదో ప్రశాంతంగా దాదాపు రిటైర్మెంట్ జీవితానికి వచ్చేసాడు ఆయన. లాస్ట్ మూమెంట్లో ఏమైందంటే తగిలి తగిలి ఇలా తగిలినాడు. హైపర్ సినిమా అని ఉంటా సార్, రామ్ హీరో, దాంట్లో వాళ్ళ నాయన ఉంటాడు కదా, కట్టప్ప క్యారెక్టర్ చేస్తాడు కదా సార్ ఆయన. దాంట్లో రామ్ వాళ్ళ నాయన మంచి ఒరిజినల్ క్యారెక్టర్, ధర్మమైన క్యారెక్టర్ చేశాడనమాట. ఏ అవినీతికి పాల్పడు అట్లా అట్లాంటి వ్యక్తిత్వం అయినా ధర్మాసింగ్ అని అయింది. ఆయన ఏం చేశాడు, నేను రిజిస్ట్రేషన్ చేయనంటే చేయను అయినా అక్రమంగా, అది పేదవాళ్ళకి సంబంధించిన భూమి అని చెప్పినాడు. ఈ రిజిస్ట్రేషన్ కోసం ఎవరెవరు ఇన్వాల్వ్ అయినారంటే జబర్దస్త్లో సార్ రీతు చౌదరి అలియాస్, అంటే కావాలని ఆ చౌదరి పేరులో ఎన్ని తగిలించుకున్నారు, ఆమె పేరు అది కూడా కాదు. ఎప్పుడైతే ఈ స్కామ్లోకి దిగింది మొదలో ఆమె పేరు ఒరిజినల్ పేరు వనం దివ్య, ఇంటి పేరు వనం, ఆమె పేరు దివ్య. వాళ్ళ భర్త చీమకుర్తి శ్రీకాంత్, వీళ్ళిద్దరూ స్వయాన వైఎస్ సునీల్ రెడ్డికి స్నేహితులు వీళ్ళిద్దరు. వీళ్ళని యూజ్ చేసుకొని, అంటే ఈ దందాలు ఇదంతా భాగం సార్. వీళ్ళు వీళ్ళు ఏ కబ్జా చేసినా కూడా అది వైఎస్ భారతీయ జనతాది, వాళ్ళ బినామీ.
ఓకే, ఓకే.
వీళ్ళు వీళ్ళు ఏం చేశారు, ఈ యొక్క మనం ఏదైతే ధర్మాసింగ్ గురించి మాట్లాడినామో సబ్ రిజిస్టరు ఆయన కాడికి పోయి మాకు ఈ భూములు కావాలా మా పేరు మీద రాసి అన్నారు. అది కేవలం ఎక్కడ ఇక్కడ గాంధీనగరం, పడమటనో లేకుంటే ఇబ్రహీంపట్నంకి సంబంధించిన ప్రాపర్టీసే కాదు సార్, రాజమండ్రి, విశాఖపట్నానికి సంబంధించిన ప్రాపర్టీస్ కూడా ఇయ్యి. అది నేను మిమ్మల్ని అడుగుతున్నాను సార్, నేను అది మర్చిపోయాను. అది మన రాష్ట్రంలో ఎక్కడైనా ఉండి మనం ఒక ప్లేస్లో ఉంటాం, వేరే చోట రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎనీవేర్ రిజిస్ట్రేషన్ అనే ఆ పాలసీ ద్వారా ఇక విశాఖపట్నంలోనూ అనేక చోట్ల రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఎక్కడ ఇబ్రహీంపట్నం
ఇది విశ విశాఖ, రాజమండ్రి, విజయవాడ భూముల్ని ఇబ్రహీంపట్నంలో రిజిస్ట్రేషన్ పెంచుకున్నారు.
భూముల్ని ఇబ్రహీంపట్నం నుంచి ఆయన పాపం ఆయన అదోగా దొరికినట్టున్నాడు సార్. పాపము లాస్ట్ మూమెంట్లో ఉన్నాడు ఆయన కర్మగాలి. ఇంకొక మూడేళ్ళు అంటే ఆయన రిటైర్డ్ అయిపోయి పెన్షన్ తీసుకొని ఆయన ప్రశాంతంగా బతుకునేవాడు.
ఆయన రిజిస్ట్రేషన్ చేయనంటే తీసుకెళ్ళి ఆయన కిడ్నాప్ చేసుకెళ్ళి భయపెట్టారంట కూడా.
గోవాకి తీసుకెళ్లారు.
అవును.
చేయను చేయను అంటే బలవంతం చేసి గోవాకి తీసుకెళ్ళినారు. ఏదైతే మనం ఆ కాకినాడ సీపోర్ట్కి సంబంధించి సార్ ఆ విషయంలో మనం చూసామో,
కేవీ రావు గారు,
ఎస్ కేవీ రావు గారు, ఆ కేవీ రావు గారిని ఏ విధంగా అయితే మెడ మీద కత్తి పెట్టి పన్నెండు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన షేర్లు నాలుగు వందల కోట్లకి ఇట్లా రకరకాల మార్గాల్లో వాళ్ళని హింసించి వీళ్ళ హస్తగతం చేసుకోవడం వీళ్ళ డిఎన్ఏలో ఉన్నది వాస్తవంగా. అదే మాదిరి ఈయన మెడ మీద కత్తి పెట్టి ఏం చేశారు, ఆ రిజిస్ట్రేషన్ చేస్తావా లేదంటే రిజిస్ట్రేషన్ చేసేసాడు. ముందు ఆయన నేను రిజిస్ట్రేషన్ చెయ్యను అన్న పాపానికి ఈయన దగ్గర కోటి రూపాయలు లాగేశారు. అది అదనం బోనస్.
ఓకే.
ఏడు వందల కోట్లు అయితే ఆడ ఆ యొక్క స్థలాల రూపంలోనూ ఆస్తుల రూపంలోనూ కొట్టేస్తున్నారు. దాంతో సరిపెట్టుకోవాలా. పాపం ఆయన పేదోడు, ఆయన దగ్గర కోటి రూపాయలు ఇన్ని రోజులు ఇన్నేళ్ళు కష్టపడిన దాన్ని ఆయన దగ్గర కూడా కోటి రూపాయలు లాగినారంటే వీళ్ళు ఏం మనుషులు సార్, ఏం నీతి సార్, ఏం దరిద్రం అనుకోరా. చీ దీని అమ్మ బతుకు. ఏడు వందల కోట్ల రూపాయలు లాగితే కూడా ఆయన కాడ కోటి రూపాయలు లాగేశారు. అప్పటి నుంచి గోవాలో పెట్టినారు, వదిలేసినారు. మళ్ళీ నువ్వు యాడ చెప్పుకుంటావో చెప్పుకోకపోని చెప్పుకుంటే ఏమవుతుంది, డాక్టర్ సుధాకర్ గారి గతి ఏమైందో మనం చూసాం కదా.
అవును.
బయట చెప్తే ఏమవుతుంది, అదొక ఆయన ఉంటాడు కదా సార్ నితిన్ గడాఫీ, ఆయన ఈ యొక్క గల్ఫ్ కంట్రీస్లో ప్రెసిడెంట్గా ఉన్నాడు.
అవును.
ఆఖరి రోజులు కుక్క చావు చచ్చాడు, అది వేరే విషయం.
అవును.
నాదే ప్రభుత్వం, నేను శాసించిందే శాసనం అన్నట్టు ఉన్నాడు. అదే చందాన కోటి రూపాయలు పెరుక్కొని రిజిస్ట్రేషన్ లేపుకొని వదిలేశారు. ఈ రోజు అది వెలుగులోకి వచ్చింది. ఇవన్నీ ఎక్కడికి దారితీస్తాయో ఈయన మొహమాటం లేదు సార్. ఇన్ని రోజులు ఆడబెట్టు కదా మాట్లాడచ్చో మాట్లాడకూడదో అట్టా ఇట అని చెప్పి మొహమాట పడతా ఉన్నాం. ఇట్లా ప్రతి దాంట్లోనూ వైఎస్ భారతి వెనకలు ఉన్నదంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందు ఆమె జైలు పోయేట్టుగా ఉన్నది సార్.
అసలు ఏంటి ఈ ధనదాహం? ఒక మహిళగా మహిళ అయ్యుండి భారతిరెడ్డి ఇటువంటి పనులు చేయటానికి రాష్ట్రంలో, అంటే ఆవిడ తెలియకుండా జరిగిందంటానికి కూడా లేదు ఇది.
అవును,
ఇటువంటి పనులు చేయటానికి ఆవిడ అంటే ఆవిడ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు ఈ దోపిడీలో. ఇటువంటి పనులు చేయడానికి కనీసం ఒక మహిళగా ఆవిడకి సిగ్గు ఉండాలి కదా.
Hundred percent sir. ఎట్ట వదిలేసాడు ఈయన జగన్మోహన్ రెడ్డి ఆ మాదిర.
ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చి వదిలేశాను సార్. ఆయనకు క్లారిటీ ఉండదులేండి, అది వేరే విషయం. ఈయన ఎప్పుడన్నా జైలుకి వెళ్తే, గతంలో పాపం షర్మిల రోడ్ల పైకి వచ్చి ఆ మూడు వేల రెండు వందలు మూడు వేల నాలుగు వందల కిలోమీటర్లు తిరిగింది వాళ్ళన్న పార్టీ కోసం. అదే మాదిర ఆమె విజయమ్మ కూడా బస్సు యాత్రలు అన్నీ చేసింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఈయనకు నచ్చకుండా పోయినారు. ఎందుకో ఏమో వాళ్ళ భార్య ఆయనకి ఎక్కువ నచ్చేసి ఉండదు ఈ కాలంలో. కాబట్టి ఈయన జైలుకి పోతాడనే క్లారిటీ ఈయనకుండాది. నేను కూడా అనుకున్నా సార్, నిన్న మొన్న ఏదో ఆలోచన చేస్తా, సడన్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదన్నా హెల్త్ బాగాలేక ఏదన్నా ఒక సంవత్సరం పాడు రెస్ట్లో పాడు తీసుకోవాల్సి వస్తే పార్టీని ఎవరు నడుపుతారా అని ఆలోచన వచ్చింది నాకు. Single man, solo man Jaganmohan Reddy, party అంతా ఆయన పైన బేస్ అయింది. అది అది ఇంక జ నేనే ఆలోచన చేసా అంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసిండా, ఇదంతా ఎత్తకపోయి వైఎస్ భారతీయ చేతలో పెట్టాలనేది ఆయన ప్లాన్.
మరొక వాదన ఇప్పుడు మీడియా వర్గాల్లో వినిపిస్తుంది ఏంటంటే, ఈ దోపిడీ ఎప్పుడైతే బయటపడిందో జగన్మోహన్ రెడ్డి భార్య సమేతంగా పదకొండు నుంచి పద్నాలుగో తారీఖు వరకు మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము లండన్ వెళ్ళాలని చెప్పి సిబిఐ కోర్టులో పిటిషన్ వేశారంట.
అది అవును సార్, నిజమే సార్. మీరు కావాలంటే ఏ గూగుల్ చేసినా దొరుకుతుంది అదంతా మ్యాటరు. ఇంక తప్పదు, ఈయన పులివెందుల పులిబిడ్డ ప్రతిసారి అడుక్కోవాల్సిందే. ఏది ఆ సిబిఐ కోర్టుని కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు బయట అడుక్కోవాల్సిందే ఈయన పర్మిషన్ బయటికి పోవాలంటే. అంత సాదాగా సాదా సీదాగా లోకేష్ గారు, బాబు గారు వైట్ కాలర్ వైట్ కాలర్ మనుషులు మాత్రం ఇరవై తారీఖు నుంచి ఇరవై నాలుగు తారీఖు వరకు దావోస్కి పర్యటన చేస్తున్నారు మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి. వాళ్ళు చెప్పుకోవడానికి ఒక అసెట్ ఉంది. ఈయన ఎందుకు పోతున్నాడు బయటికి కూడా చెప్పుకోలేడు, అది ఆయన కర్మ. సో ఇదేంటంటే ఈ ప్లాన్ అంతా నెమ్మదిగా ఉండేది సార్. మన చైనాలో ఒక కొత్త వైరస్ వచ్చింది, హెచ్ఎంపివి అనే వైరస్. ఎక్కడన్నా లాక్డౌన్ పెట్టేస్తే ఇండియాలోనే కన్నా ఉంటే ఇక్కడనే ఇరకపోతాం, చట్టాలు దానిపైన ఇవి చేసుకుంటా పోతాయి. ఈ టెన్షన్ భరించలేము. నెమ్మదిగా ప్లాన్ వేసుకున్నారు, నెలకు రెండు నెలలకు ఈ కరోనాలు ఎక్కువైపోతాయి, జనాలు ఆడాడ చచ్చిపోతారని ఒక ప్లాన్ ఉండాలి. అయితే ఈ ఏడు వందల కోట్ల వ్యవహారం ఎక్కడైతే బయటకు వచ్చిందో, ఈ పేరు నాని పైన, కొడాలి నాని పైన, ఇంకొకటి ఈ గుడ్డు మంత్రి పైన వీళ్ళ పైన వస్తే వాళ్ళకేం బాధలే సార్. జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి పైకి వచ్చినందువల్లనే ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా ఈ పండగల సమయంలో బయటికి వెళ్ళిపోవాలని ఫిక్స్ అయిపోయినారు.
ఓకే.
భారతీయ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ లేకుంటే జగన్మోహన్ రెడ్డి ఇంత సత్వర నిర్ణయం తీసుకోడు. వాళ్ళకి ప్లాన్ నెలకు నెలన్నర తర్వాత ఉండేది.
ఓకే.
భారతీరెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉంది, అందుకు గ్యాప్ తీసుకోవడానికి వాళ్ళు ప్రయత్నంలో ఉన్నారు.
ఓకే ఓకే అండి, thank you అండి. మరిన్ని వివరాలు వచ్చినాక మళ్ళీ మాట్లాడదాం.
ధన్యవాదాలండి.